మట్టి టాస్క్లో మాధురి గారి తరపునైతే కళ్యాణ్, ఇమాన్యుల్ వెళ్ళడం జరిగింది. కానీ తనూజ్ గారు కూడా నేను వెళ్తాను, అలాగే రీతు కూడా నేను వెళ్తానని చెప్పేసి అడగడం జరిగింది. కానీ సో ఇది మట్టి టాస్క్ కొంచెం గట్టిగా బలంగా ఆడాలి కాబట్టి కళ్యాణ్, ఇమాన్యుల్ వెళ్ళడం జరిగింది మాధురి గారి తరపున. అలాగే సంజన గారి తరపున అయితే మాత్రం పవన్, అలాగే అంటే డిమాన్ పవన్, అలాగే గౌరవ్ వెళ్ళడం జరిగింది. సో నిఖిల్ అయితే వెళ్ళలేదు. సో వీళ్ళ నలుగురు వెళ్ళారు. ఇందులో గట్టిగా ఫైట్ చేసింది అయితే మాత్రం మన డిమాన్ పవన్ అలాగే గౌరవ్. సో ఇక్కడ కళ్యాణ్ని అలాగే ఇమాన్యుల్ని మట్టిలో కుమ్మేసి ఇక్కడ విన్ అయింది అయితే మాత్రం డిమాన్ పవన్ అనమాట. సో ఎంతో కొంత కంట్రోల్ చేసింది మన ఇమాన్యుల్ అయితే కొంచెం అన్నా కంట్రోల్ చేశాడు, కానీ కళ్యాణ్ అయితే కంట్రోల్ చేయలేకపోయాడు. దీని గురించే తనూజ్ గారు అంటారు, నువ్వు చిన్న పిల్లోడిలాగా కాదు, నువ్వు చిన్న పిల్లోడిలాగే ఆడావు ఆ మట్టి టాస్క్లు అని చెప్పేసి మన కళ్యాణ్ గురించి అయితే చెప్పడం జరుగుతుంది. చెప్పి నవ్వడం కూడా జరుగుతుంది తనూజ్ గారు. సో దీన్ని ఇమిటేట్ చేస్తూ మరీ యాక్ట్ చేసి చూపించిన తనూజ్ గారు. సో మొత్తం మీద మట్టి టాస్క్లో వీళ్ళని మట్టి కరిపించి నెగ్గిన మన డిమాండ్ పవన్ అలాగే గౌరవ్, దీనికైతే ఐదు వేల పాయింట్లు అయితే రావడం జరిగింది.